సేమ్ సార్ వాళ్ళదే సేమ్ కంపెనీ అన్నమాట. దీంట్లో బ్లాక్ మ్యాజిక్ అని ఒక ప్రోడక్ట్ అన్నమాట. హ్యూమిక్ యాసిడ్ దీంట్లో 98% ఉంది. ఇది వేర్లను, పిల్ల వేర్లను చాలా వచ్చేలాగా చేస్తుంది అన్నమాట. మంచి ప్రోడక్ట్. దీని గురించి ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, దీని గురించి కూడా, ఈ ప్రోడక్ట్ గురించి కూడా ఒకసారి.
ఓకే, ఇది కూడా మన కంపెనీలో ఉన్న ఒక బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇది వాడడం ద్వారా భూమిలో ఎక్సెస్ అమౌంట్ అంటే మనం అధిక ఎక్కువ మన ఇష్టానుసారంగా వేసిన ఫెర్టిలైజర్ ఏదైతే మిగిలి ఉన్న ఫెర్టిలైజర్ను ఇది అంటే అకర్బన పదార్థాలను కర్బన పదార్థాలుగా మార్చే గుణం దీనికి ఉంటుంది.
ఓకే, దీనికి ఉంటుంది.
వాటర్ హోల్డింగ్ కెపాసిటీ కూడా ఎక్కువగా తీసుకొస్తుంది.
ఓకే,
అలాగే పిల్ల వేరును ఎక్కువ అభివృద్ధి చేస్తుంది.
ఇది మొక్క యొక్క,
మనకు తల్లి వేరు కంటే పిల్ల వేర్లు ఎక్కువ అభివృద్ధి అయినప్పుడు మొక్క అనేది ఏపుగా వేరడానికి అవకాశం ఉంటుంది, ఇది బలంగా ఉంటుంది.
అవును, బలంగా కూడా ఉంటుంది ఇంకా. ఓకే,
ఎందుకంటే పిల్ల వేర్లు ఎక్కువ న్యూట్రియన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా, అది కూడా మనకు ఎక్కువగా పనిచేస్తుంది.
అవును,
ఇది కూడా మనకు దీన్ని స్ప్రే రూపంలో వాడుకోవచ్చు అండ్ సాయిల్ అప్లికేషన్లో వాడుకోవచ్చు, డ్రిప్ ఇరిగేషన్లో కూడా మనం దీన్ని మూడు రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, వాడుకోవచ్చు. దీన్ని 3 రకాలుగా వాడుకోవచ్చు అన్నమాట.
సైడ్
మూడు రకాలుగా చేసుకోవచ్చు.
ఇప్పుడు
ఎఫెక్ట్ ఏమైనా వచ్చేదా నేను?
ఎలాంటి సైడ్ బెనిఫిట్సే
దీన్ని భూమిలో వాడుకోవచ్చు, డ్రిప్ ఇరిగేషన్లో వాడుకోవచ్చు, స్ప్రే కూడా చేసుకోవచ్చు.
స్ప్రే రూపంలో కూడా చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్క రైతులు కూడా మీరు మంచి ప్రోడక్ట్ ఇది ఉపయోగించుకుంటే మంచి పంట కూడా మీకు అధిక దిగుబడి వచ్చడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది
అంటే కొందరు ఏంటంటే డ్రిప్ ఇరిగేషన్ ఉండదు, కొందరు మల్చింగ్ పెడతారు, కొందరు మల్చింగ్ పెట్ట కూడా ఉండవు. అయితే కొన్ని మొక్కలకి ఏంటంటే పిల్లవేర్లు తక్కువ వస్తాయి, మిర్చికైనా ఎలాంటి పంటలకైనా, టమాటాకైనా లేకపోతే బెండ చెట్లకైనా దేనికైనా పిల్లవేర్లు తక్కువ ఉంటుంది, తల్లివేరు ఒకటే.
అవునవును, పంటలకైనా
ఆ తల్లివేరు ఉండడం వల్ల ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు అది పడిపోతూ ఉంటుంది.
అవును,
సో దీంతో ఏంటంటే పిల్లవేర్లు ఎక్కువ వచ్చి మొక్క కూడా మంచిగా నిలబడుతుంది అన్నమాట,
నిలదొక్కుని ఎక్కువ ఏపుగా వేయడానికి అవకాశం ఉంటుంది. హ్యూమిక్ యాసిడ్ 98% ఉన్నది.
అవకాశం ఉంటుంది.
దట్టు ఆర్గానిక్లో ఇప్పటి వరకు ఏ కంపెనీలో చూడలేదు.
లేదు, first product
Maybe first product, best product, the best product, రైతులకైతే బాగా ఉపయోగపడే ప్రొడక్ట్.
best ఉపయోగపడుతుంది,
ఇది కూడా కేవలం మనకు ఎకరానికి ఒక ఇది సరిపోతుంది. ఇది ఒక 100 గ్రాములు సరిపోతుంది ఎకరాకు.
సరిపోతుంది. 100 గ్రాములు ఒక ఎకరానికి 100 గ్రామ్స్ అన్నమాట సరిపోతుంది.
ఎకరాకు ఇది 10 పంపులు అవుతుంది మనకు.
10 పంపులు అవుతుంది.
పంపులు పెద్ద పెద్ద చెట్లప్పుడైతే 7 పంపులు ఈజీగా అవుతుంది.
అంటే దీన్ని కొలతలతో ఎట్లా వేసుకోవాలి సార్ మరి?
ఇది మనకు ఒక లీటర్కి వచ్చేసి లీటర్కు 10 గ్రాములు లేదా 15 గ్రాములు వేసుకోవచ్చు.
అంతే.
సారీ, ఒక పంపుకు వచ్చేసి 15 లీటర్ల పంపుకు 10 గ్రాములు లేదా 15 గ్రాములు వాడుకోవచ్చు.
ఓకే, ఒక పంపుకి వచ్చేసి గ్రాములు వేసుకోవచ్చు.
అదే మనకు డ్రిప్ ఇరిగేషన్లో అయితే ఒక ఎకరాకు వచ్చేసి పావు కిలో వాడుకోవచ్చు ఒక ఎకరాకు.
పావు కిలో ఒక ఎకరానికి,
సాయిల్ అప్లికేషన్ అయినా పావు కిలోనే.
పావు కిలో
స్ప్రేకు మాత్రము ఒక ఎకరాకు ఒక ప్యాకెట్ సరిపోతుంది, 100 గ్రాములు స్ప్రేకు,
సరిపోతుంది. స్ప్రేకి అయితే ఒక ప్యాకెట్ సరిపోతుంది అనమాట, 100 grams.
100 grams.
Okay, product మంచి ప్రోడక్ట్.
Okay,
హ్యూమిక్ యాసిడ్ ఉంది 98%.
క్లోజ్ చేయండి.
That ఆర్గానిక్లో.
that ఆర్గానిక్లో 98% ఉన్నది. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన ఆక్వాజెల్ ప్రొడక్ట్ కూడా that is అది కూడా ఆర్గానికే.
ఆర్గానికే, అన్నీ కూడా ఆర్గానికే
దీంట్లో ఎలాంటి ఫర్టిలైజర్స్ అధికంగా ఉన్న ప్రొడక్ట్ అయితే కాదు.
కాదు.
కాబట్టి బెస్ట్ ప్రొడక్ట్ని మీ ముందు వరకు తీసుకొస్తున్నాం. దీన్ని మీరు డెఫినెట్గా ఒకసారి అందరు ట్రై చేయాలని కోరుకుంటున్నాం. Thank you sir. అయితే ఇప్పటి వరకు అయితే ఎలాంటి కంపెనీలో కూడా ఇలాంటి 98% ఉన్న ప్రొడక్ట్ అయితే దొరకలేదు, లేదు కూడా మార్కెట్లో. సో ఈ ప్రొడక్ట్ కూడా ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. కంపల్సరీ మీకు మాకు కాంటాక్ట్ అయితే మేము మీకు డెఫినెట్గా కొరియర్ ద్వారా డెఫినెట్గా మీకు పంపిస్తాం. అంతే తప్ప ఎవరిని కూడా నమ్మి మీరు మోసపోవద్దు.
అంతే అంతే.
ముఖ్యంగా చెప్పేది అంతే. ఒకటి బెస్ట్ ఉన్నదంటే దాన్ని మనం కావాలని ఎవరైనా కోరుకుంటారు. సో అది మీరు ఎక్కడ అడిగినా కూడా వాళ్ళు మీకు ఇంకో మాట కూడా చెప్పి ఇది అది అని కూడా చెప్పి ఇవ్వచ్చు. కాబట్టి డెఫినెట్గా మీరు మాకే అప్రోచ్ అవ్వాలి. మీకు డెఫినెట్గా మేము సార్ ద్వారా మీకు ఇప్పిస్తాం. మీరు చెప్పండి సార్ ఒకసారి. మీ అంటే నేను చెప్పాను కదా మన దగ్గరే దొరుకుతుందని, మీరు కూడా అదే మాట మీ మాటల్లో మీరు చెప్పండి రైతులకు. మీరు ఏం అంటే ఈ రెండు ప్రొడక్ట్ మన దగ్గర తీసుకొచ్చిర్రు, ఇది రైతులకు చెప్పాలనే ఉద్దేశంగా.
ఓకే
సో దీని గురించి రెండింటి సారాంశం మీరు ఒకసారి మాట్లాడాలి మొత్తం.
ఓకే మేడం, ఎందుకంటే ఇది ఎక్కడ పడితే అక్కడ ఫెర్టిలైజర్ షాపులో కానీ లేకపోతే వివిధ ఆన్లైన్లో సర్వీసులో ఎక్కడ దొరకదు.
దొరకదు
మన దగ్గరనే మననే సంప్రదించాలి ప్రతి ఒక్క రైతు కూడా.
అంతే.
ఆల్రెడీ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు 100% మీ ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది, డిటిడిసి ద్వారా లేకపోతే కార్గో సర్వీస్ ద్వారా.
ఓకే, అవును,
ఇది కూడా రైతులకు మంచి ఉపయోగపడే product. That 98% humic acid ఉన్నది చూడండి.
ఓకే సార్,
ఇక్కడ మీరు గూగుల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ప్రతి ఒక్కటి కూడా ఇందులో చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
SHPL మీరు కొట్టుకోండి. SHPL black magic ingredient అని కొట్టండి గూగుల్లో, దీని డిస్క్రిప్షన్ మొత్తం వస్తుంది, మీరు చెక్ చేసుకోవచ్చు.
magic టోటల్ మీకు దీనివల్ల what is the what ఏం దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది మీకు తెలుస్తుంది, చూసేసుకోవచ్చు అప్రోచ్.
టోటల్గా మ్యాటర్ వస్తుంది. బెనిఫిట్స్ అనేది ఉపయోగాలు కూడా నీకు ఆ లైవ్లో మీరు వచ్చిన తర్వాతనే మీరు మమ్మల్ని అప్రోచ్ కాండి.
ప్రతి ఒక్కళ్ళు డెఫినెట్గా ఎలాంటి మన ఏ తెలంగాణ ఏపీ ఎక్కడ కూడా దొరకదు. సో కేవలం మనకు కాల్ చేస్తేనే డెఫినెట్గా ఈ ప్రొడక్ట్ అనేది మీ ఇంటి వరకు వస్తుంది. అంతే తప్ప ఫర్టిలైజర్ షాప్లలో అయితే 100% దొరకదు, ఎక్కడ దొరకదు.
దొరకదు దొరకదు.
ఎందుకంటే ఇది ఇప్పటివరకు కూడా మీరు చూసి ఉండని ప్రోడక్ట్. ఎందుకంటే ఇది కొందరికి తెలియకపోవచ్చు, ఈ కంపెనీ వాళ్ళు ఇంకా మనకు తెలియకపోవచ్చు. ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు చాలా వరకు ఏంటంటే మనం షాప్లలో వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పిందే వాళ్ళు చెప్తారు, మనకు తెలియదు, అదే నమ్మి మనం తీసుకుంటాం.
అవును,
చాలామందికి అదే జరుగుతుంది. వాళ్ళు ఏంది అసలు దాని గురించి అనేది వాళ్ళకి అడిగే అంత ఉండదు. వాళ్ళు అడగాలనుకున్నా కూడా వాళ్ళు చెప్పేంత వాళ్ళకు ఉండదు. ఏ ఇది బాగా పనిచేస్తుంది బాబు తీసుకో అని వాళ్ళంటే సరే సార్ చెప్పారు కదా అని చెప్పి అట్లా తీసుకుంటారు.
ఉండదు, టైం సరిపోదు.
డెఫినెట్గా అలాంటి కాదు, మనం డెఫినెట్గా ఆర్గానిక్ వైపు మళ్ళీ వెళ్ళాలనేదే మా కోరిక.
కాబట్టి
ప్రతి ఒక్క రైతు కూడా ఒక ఎకరానికి వాడి చూడండి. కేవలం ఒక ఎకరానికి వాడి చూస్తే మీరే మీ తోటి రైతులకు మీరే ప్రమోట్ చేస్తారు అది.
ఫస్ట్ ఒక ఎకరానికి వాడి చూడండి, డెఫినెట్గా మీకు తెలుస్తుంది. అది కంపల్సరీ మీరే ఇంకొకరికి వాడండి బాగుందనే సలహా మీరే చెప్పగలుగుతారు. మీరే మళ్ళీ మీరే మీ మాటల్లో మీరే రివ్యూ ఇవ్వగలుగుతారు. అది మేము చెప్పేది. Thank you sir.
Okay, thank you madam, thank you.
Okay.